రాజమహేంద్రవరం ప్రజల యొక్క కల, దశాబ్దాల కల ఈరోజు నెరవేరుతున్న సందర్భంగా గౌరవ కేంద్ర పర్యాటక శాఖ మంత్రి షెకావత్ గారికి, అలాగే రాష్ట్ర టూరిజం మంత్రులు దుర్గేష్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎంతోమంది యొక్క కల ఇది, ఎంతోమంది కృషి చేస్తున్నారు. వారందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఎంతోమంది కృషి చేసినా ఈ రోజున ఎవరు ఆచరణలో తీసుకురాగలిగారు అని అంటే కూటమి ప్రభుత్వం. ఎన్నికల ముందు అదే పని మీద చెప్పేవాళ్ళం. ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేసేటప్పుడు, పార్లమెంట్ సభ్యురాలుగా ఆవిడ ఎంపీగా ఏదైతే పురంధేశ్వరి గారు పోటీ చేసినప్పుడు ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, అలాగే ఈ పుష్కర్ ఘాట్స్ ఏదైతే ఉన్నాయో, పుష్కరాల్ని దృష్టిలో పెట్టుకొని పుష్కర్ ఘాట్స్ చేయడం కాదు, ఒక టూరిజం హబ్గా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన రివర్ ఫ్రంట్ ఇప్పుడే శరవేగంగా పనులు అవుతా ఉన్నాయి. దానికి అనుసంధానంగా ఏదైతే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం కూడా తీసుకోవడం, అలాగే అదృష్టంగా ఈ యొక్క పార్లమెంట్లో ఉన్న శాసనసభ్యులే మంత్రిగా అవడం దుర్గేష్ గారి కృషి వలన, ఈ రోజున కేంద్రం ఒక సహకారం వలన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రాజెక్టును అమలు చేస్తూ ఉన్నాం. ఒకటి, టూరిజం ముందు నుంచే చెప్తా ఉన్నాం, దీనికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే పెట్టుబడి తక్కువ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవకాశాలు ఉంటాయి. గతంలో టూరిజం మంత్రి ఎవరా అంటే పేరు మనకు గుర్తురాని పరిస్థితి, ఆలోచించాలి ఎవరా మంత్రి అని. ఈ రోజు స్పష్టంగా కూటమిలో మంత్రి ఎవరంటే దుర్గేష్ గారు అని చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే అవకాశాన్ని ఉపయోగించుకొని ఆయన ఏదైతే పుట్టి పెరిగిన ప్రాంతానికి, ఈ ఉభయ గోదావరి జిల్లాలకి అనుసంధానం చేసే ఈ యొక్క హేవలాక్ బ్రిడ్జ్ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం, దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం. ఇక్కడ ఏదో అడుగుతా ఉన్నారు, ఇప్పుడు దాకా ఈ ప్రాజెక్ట్ అవ్వదన్న వాళ్ళు అవుతున్న సందర్భంగా సేఫ్టీ మెజర్స్ తీసుకున్నారా, మా ఆలోచనలు ప్రతిబింబిస్తున్నారా, ఇవన్నీ అడుగుతా ఉన్నారు. అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇది కూటమి ప్రభుత్వం, బాధ్యత కలిగిన ప్రభుత్వం. సేఫ్టీ మెజర్స్లో కానివ్వండి, ఇంకా మిగతా విషయాలు ఏదైనా సరే ఏ యొక్క ప్రమాణాల్లో కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. అనునిత్యం దీన్ని పర్యవేక్షించుకుంటాం. తప్పకుండా ఈ ప్రాజెక్టు పూర్తి చేసుకొని ఉపాధి అవకాశాలు కూడా కల్పించే విధంగా కూటమి కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా వాళ్ళని రేపు అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ మీడియాలో అనేక మంది ఉన్నారు, సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అనేక ఆర్టికల్స్ వేస్తున్నారు. హ్యావ్లాక్ బ్రిడ్జ్ దీనికి విముక్తి ఎప్పుడు, దీనికి ఎప్పుడు పరిష్కారం, ఇవన్నీ అడిగేవారు. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. వీటన్నిటికీ పరిష్కారం సేవ్ హ్యావ్లాక్, వీటన్నిటికీ పరిష్కారం రేపు మా కూటమి ప్రభుత్వం దుర్గేష్ గారు, షెకావత్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ పురంధేశ్వరి గారి యొక్క సమక్షంలో దీనికి ఒక శాశ్వత పరిష్కారం.
నా బాధ్యత అంటే వెళ్ళిపోయి గోదావరిలోని మట్టి తీసేసి ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసి ఫోటో దిగితే నేను నా బాధ్యత నిర్వర్తించినట్లు కాదు. దానికి అనుసంధానంగా అనేక అంశాలు ఉన్నాయి. నగరంలోని డ్రైనేజ్ నీళ్లు కలవకుండా చూసుకోవాలి. దానికి అమృత్ ఫేజ్ 2లోని మెయిన్ రోడ్ అమ్మట పైప్ లైన్ వేసి 8 కోట్లతో పని చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆగిపోయింది. అలాగే నల్లా ఛానల్ ఉంది. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఇంతకుముందు 30 MLD ఉండేది, ఇప్పుడు 50 MLD కింద దాన్ని ఎక్స్పాండ్ చేసుకొని కొత్త నిర్మాణం చేసుకుంటున్నాం. అనేక అంశాలు ఉన్నాయి. గోదావరి అని అంటే కనబడుతుందే కాదు, ప్లాస్టిక్ మీద ఎడ్యుకేట్ చేయాలి. ఇవన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా ఈ 4 ఏళ్ళలో ఒక సంవత్సరంలో చూశారు కదా ఏం చేసామన్నది. ఇందాకే అంటా ఉన్నారు ఈయన, రాజానగర్లోని కోరుకొండ ఏదైతే ఉందో ఎంతోమంది భక్తులకు పైకి వెళ్ళాలని ఉంది. ఆ రోప్ వే కూడా డిపిఆర్స్ రెడీ చేసేస్తారు, షెకావత్ గారికి ఇస్తానంటున్నారు మంత్రి గారు. అంటే చూస్తున్నారు కదా, ఒక సంవత్సరంలో ఇదంటే 4 సంవత్సరాల్లో మీరు అనుకుంటుంది మేము అనుకుంటుంది అన్నీ జరుగుతాయి.
రాజమండ్రి మేజర్ సమస్య పార్కింగ్ ఇవాళ మొత్తం వెహికల్స్ కానీ ట్రాఫిక్ పార్కింగ్ కూడా.
టెంపరీ పార్కింగ్స్ మీద కూడా వర్కౌట్ చేసాం. లిమిటెడ్ స్పేస్లో 3-4 లేయర్స్ కింద చేయగలిగే ఏదైతే మొన్న జరిగిందో కుంభమేళ, వాళ్ళతోటి కూడా కన్సల్టెంట్స్ని కూడా సంప్రదించాం. లిమిటెడ్ స్పేస్లో 3-4 లేయర్స్ హైడ్రాలిక్గా మల్టిపుల్ పార్కింగ్ ఆప్షన్ కూడా తీసుకున్నాం. దాన్ని ట్రయల్ రన్ కూడా చేస్తున్నాం. ఎంపీ గారు కూడా మాట్లాడారు, మేము కూడా పర్సనల్గా చూస్తున్నాం. అది కూడా పుష్కరాల సమయానికి చేద్దాం.
Zonal system.